పద్మశ్రీ అవార్డు రహిత దర్శనం మొగలయ్యకు మాజీ మంత్రి కేటీఆర్ భరోసా ఇచ్చారు కబ్జాదారులు తన ఇంటి గోడలను కూల్చేశారని గత ప్రభుత్వం ఇచ్చిన భూమిని కాపాడాలని మొగలయ్య విజ్ఞప్తి చేశారు ఇంటి స్థలం సమస్య కంటి చికిత్స బాధ్యతలను కేటీఆర్ తీసుకున్నారు తెలంగాణ తొలిసియం కేసీఆర్ గుర్తించడం వల్లే తనకు గౌరవం దక్కిందని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు కొద్దిగా కల్పిస్తాను నేను ఎవరో నుంచి పంపిస్తాను మీ దగ్గర మంగళవారం పంపిస్తాను అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా మ్యాటర్ ఉంటే కూడా అసలు అయితే ఆల్టర్నేటి ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్ అవుట్ చేసి ఇవ్వండి వారికి కొద్దిగా సైన్ చేసి పెట్టండి మేనేజ్ నేను మొత్తం డీటెయిల్స్ అని మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్ కి నమస్కారం నేను మొగలేను పద్మశ్రీ మొగలేను నన్ను సారు తెలంగాణ వచ్చాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహదారి కేవీ రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేనుగా నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెర్ రాంచితే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషమయ్యా నా కళలు గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాస చేపించిండు మాయ నాకు సంతోషంగా పదివేలు చేపించి కొనేటి తిరుపతయ్య కొనేటి తిరుపతయ్య లింగాల మా సర్పంచి మన టిఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగలేకులు ఉద్ద కళాకారుల పింఛని చేత కాకుండా అవుతుంది ముసలి చేత వాడని పదివేలు పింఛి చేసిన సార్ నాకు చేసినందుకు దేవుడు వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సార్ నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ టాంకిపండు కాడ పిలుసుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడిన నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పున్నమ్మ తల్లి ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతున్నాయా కోట్లాస్ మా ఆరు వందల గజాల సోట్ ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిషాన్ని పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు సంవత్సరం సంవత్సరమా తిరగబట్టి నా చేతనైతే లేదు సుగర్ బిబీ వచ్చింది నాకు కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగలేదు నాకు పది పది మంది పిల్లల గల్లోని అంత కాడి పిల్లలు చా పెళ్లికి చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా ఇప్పుడు మంచిగా ఉన్నా కొంచెం నా మనిషి పరిస్థితి బాగా అయింది నాకు ఆ కేసు కేసుకు తెప్పియ్యాలే కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మధ్య సార్ కేటీఆర్ సార్ నీ కాలు ముగ్గుతా నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరుంట సార్ నాకు చేపియాలి సార్ నేను తెలియ కలెక్టర్ దానికి తిరిగిన అందరి దానికి తిరిగినా ఎవరి దానికి తిరిగి నాకు తెలియదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చేది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి లేదు సార్ నా పిల్లలు ఒకటే బాధపడుతున్నారు సార్ నాకు పుణ్య మీ దయ సార్ మీరు ఏం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నేను మూలేను పన్నెండు మెట్ల కిన్నెర ఏడికి గుర్తింపు వచ్చింది దేశానికి గుర్తింపు చేసిన ద్వారా మాజ సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా మంచిగా ఉంటా నా కళ్ళు ఒకటి నా కళ్ళు చూపి మబ్బులాగొస్తే అర్ధాలు తీస్తే కళ్ళ నాకు డెబ్బై ఏళ్ళు దాటిపోయి సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా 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 ఇల్లు కట్టుకున్న ఇద్దరు పెళ్లి చేసిన మంచి నాకు గొప్ప పేరు తిననీకి మంచి తిననీకి అయిపోయింది నా పిల్లలకు నాకెన్నో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికొని ఉన్న అడవిల లింగాలు అడవేలా నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కళను గుర్తించి ఎన్నో గుసెలు పాడుకున్న గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళకి తెలంగాణ ఎప్పటికి ఉండాలి మాయ ఉండాలని ఒక దేవుడి దాకా నిలబడ్డాడయా తెలంగాణకు ఇచ్చిన బావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడు అయినా కానీ ఎప్పటికీ తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ